బీజేపీ వాళ్ళని, నీకు కూడా అట్లాంటిది పంపించాడని.
హ్మ్. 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 వాళ్ళని రెచ్చగొట్టడం, వాళ్ళు మాట్లాడడం. అయితే తిరుమలలో అక్రమాలు జరుగుతున్నాయి లేతే అవినీతి జరుగుతుంది అని చెప్పే ప్రయత్నం ఆయన దీని గురించి కూడా మాట్లాడారు. శ్రీవాణి ట్రస్ట్ లో ఏం జరుగుతుంది అంతంత ఏంటని.
Board Chairman Sri Y.V. Subbareddy, I would like to bring it to the entire nation what he had done in his tenure. He established a trust called Srivani Trust, which will collect rupees 10,000 for darshan of Lord Balaji. And the receipt they give is for 500.
అంటే మొత్తం నాకు తెలిసి మీకు తెలుసు అనుకుంటుంది. 10,500 తీసుకుంటే 500కే రిసిప్ట్ ఇస్తారు. 10,000 రూపాయలు శ్రీవాణి ట్రస్ట్కి వెళ్తా. అంటే ఆ 10,000 రూపాయలు వీళ్ళు తినేస్తున్నారనా ఈయన ఆరోపణ?
ఇప్పుడు ఇది మొదటి నుంచి ఒక అపోహని సృష్టించి, అంటే ఒక అబద్ధాన్నో లేదా ఒక అపోహని సృష్టించి చేయటం.
హ్మ్.
శ్రీవాణి ట్రస్ట్ తెలుగుదేశం హయాంలోనే స్టార్ట్ అయింది.
అవును.
టీటీడీ నుంచి డబ్బులు తీసి దాంట్లో ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
దానికి ధర్మారెడ్డి ఏంటంటే ఆ గుడిని ఏదో బాగు చేద్దాం అనుకుని గుడి సొమ్ముల్లో నుంచి డబ్బులు కాకుండా భక్తుల సొమ్ముల్లో నుంచని బ్రేక్ దర్శనం అనేటటువంటి దాన్ని 10,500 రూపాయలు చేసి 500 రూపాయలేమో దర్శనానికి, 10,000 రూపాయలేమో శ్రీవాణి ట్రస్ట్కి రెండు రిసిప్ట్లు ఇస్తారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
500 రూపాయలు టీటీడీది, 10,000 రూపాయలు శ్రీవాణిది, రెండు రిసిప్ట్లు ఉంటాయి.
హ్మ్. అంటే దర్శనం రిసిప్ట్ మాత్రం 500కే ఉంటది.
ఉంటుంది.
అదే ఇప్పుడు ఈయన చెప్పేది.
అదే దర్శనానికి దర్శనానికి 500, శ్రీవాణికి మన చేత విరాళం ఇప్పించినట్టు 10,000 రూపాయలు.
500 విరాళం డొనేషన్. హ్మ్.
ఈ డబ్బులతో రాష్ట్రంలో తెలుగుదేశం హయాంలో 400-500 గుళ్ళు కట్టారు.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
jagan హయాంలో 2,500 గుళ్ళు.